మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ మీరాలకుంట బతుకమ్మ ఘాట్లో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు పోచారం మున్సిపల్ చైర్మన్ బోయపల్లి కొండలరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా స్థానిక కౌన్సిలర్ లక్ష్మీశేఖర్ హాజరై ముగ్గులను పరిశోధించి ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమి ముగ్గులకు బహుమతులు ప్రకటించి వారి చేతుల మీదుగా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. ప్రథమ బహుమతిగా Sirisha Srikanth, Suryanagar colony general secretary వారు గెలుచుకున్నారు. 2000 నగదు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ బహుమతులు స్థానిక కౌన్సిలర్ లక్ష్మీశేఖర్ అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుండి మహిళలకు ముగ్గుల పోటీలు, బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తున్నామని, ఈ పోటీల్లో ఆడపడుచులు అత్యుత్సాహంతో పాల్గొన్నారు.
ముగ్గుల పోటీలు జరగాలని, మా చైర్మన్ సార్ ఇలాగే కొనసాగించాలని, ఈ ముగ్గులు వేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉందా?
చేసినందుకు, ముగ్గుల పోటీలు పెట్టినందుకు.
చైర్మన్ thank చెప్పండి.
Thank you chairman sir. Thank you chairman sir. Sankranti శుభాకాంక్షలు.
Happy Sankranti. Happy Sankranti.
Happy Sankranti.
First one 17 ward. ఏడా గొడవ ఏం చేశారు?
ఒకటి గ్రూప్. టైం అయిపోతుంది కాబట్టి.
లే, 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 లే.
సంక్రాంతి పండుగ సందర్భంగా ఈరోజు అన్నోజిగూడలో ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. 11th వార్డు అని ఇక్కడ జరిగింది. అందరూ అన్ని వార్డుల నుండి వచ్చి వేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. పండుగ వాతావరణం కనబడుతుంది ఈరోజు ఇక్కడ.
అందరూ వచ్చి వేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ పాల్గొన్న మరి 100 బాక్సులు వేస్తే అత్యధికంగా ఇంకొక 20-30 మంది గిట్ట మరి బాక్సులు లేవని వెళ్ళిపోవడం జరిగింది. రానున్న మళ్ళీ వచ్చేసారి ఇంకో అదనంగా 50 బాక్సులు వేసి మీ అందరికీ మరి సంక్రాంతి పండుగ సందర్భంగా మరి ముగ్గుల పోటీలు పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ స్థానిక కౌన్సిలర్ నల్లవెల్లి లక్ష్మీశేఖర్ ముదిరాజ్ గారికి, మరి యువజన సంఘ సభ్యులకు, పాల్గొన్న ప్రతి ఒక్క అక్క చెల్లెళ్లకు, మీడియా మిత్రులకు, మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పిల్లలకు, పెద్దలకు అందరికీ నమస్కారం తెలుపుతూ, గత సంవత్సరం 10 సంవత్సరాల నుంచి మీరు ఏదైతే గాయత్రి దేవాలయం ముందు కానీ ఈరోజు
మడతలేరు మరి అప్పుడే ఆగనే ఆగడు, ఆగనే ఆగడు.
ఇక్కడ మన బతుకమ్మ ఘాట్ విరాగం చెరువు కట్ట పైన మరి మీ ముగ్గులతో మాకు ఆశీర్వాదం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి ఒక్కరికి మరి మా వంతుగా మీరు వచ్చి ముగ్గులు వేసినందుకు చిన్న కానుకగా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు ఇప్పుడు ప్రతి ఒక్కరు బ్రహ్మాండంగా 100కు 100 ముగ్గులు పర్ఫెక్ట్గా వేసారు. అసలు ఏం సెలెక్ట్ చేయాలో అర్థమైతలేదు మాకు. అంకిత భావించొద్దు. ప్రతి ఒక్కరు మొదటి ఒక 50 బాక్సులు అదనంగా వేస్తాం. మీ ఒక్కరు ఏదైతే బతుకమ్మ పండుగ కానీ మహిళలకు ప్రధానంగా బతుకమ్మ ముగ్గుల ఈ సంక్రాంతి పండుగ మహిళల పండుగ కాబట్టి మా యువజన సంఘం సభ్యులు కావచ్చు, మేము గత 10-15 ఏళ్ల నుంచి మీ యొక్క ఆశీర్వాదం తీసుకుంటూ మరి ఇంకా దినదినం ఇంకా మంచిగా ఏర్పాటు చేయాలని మీ యొక్క ఆశీర్వాదం చేయాలని కోరుకుంటూ, ఇప్పుడు ప్రధానంగా 1 నుంచి 5 వరకు గౌరవ కౌన్సిలర్ కానీ, యువకులు కానీ, మీడియా మిత్రులు కానీ, ఇంకా మహిళా సంఘాలు కానీ సూచించిన మేరకు మేము 5 బహుమతులను ప్రకటిస్తాం. వారికి నగదు బహుమతి అందించడం జరుగుతుంది. మిగిలిన వారికి గిట బహుమతి వచ్చింది అనుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మాది బాగా వచ్చింది అట్లా వేరే మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దని ఫస్ట్గానే రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చాలా బాగా చేసారమ్మా. మీకు అందరికీ మా యువజన సంఘ ప్రతి ఒక్కరు ఇక్కడ విచ్చేసిన ముగ్గులు మరి వేసిన వారి అందరికీ ఇక్కడ సపోర్ట్ వారికి ధన్యవాదాలు, కంగ్రాట్స్ చెప్పాలి. మీ అందరికీ వేసిన అందరికీ చప్పట్లతో శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ, అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇప్పుడు పోచారం మున్సిపాలిటీ ప్లాస్టిక్ రహిత మున్సిపాలిటీగా మీ అందరూ సహకారం కావాలి. ఆ సహకారంతో, ఎందుకంటే ప్రతి మహిళ మీరు ప్లాస్టిక్ని రేపటి నుంచి అందరూ నిషేధించి ఆ మున్సిపాలిటీకి మంచిగా బహుమతి ఇవ్వాల్సిందిగా కోరుతూ, ప్రతి ఒక్కరు కూరగాయలు కానీ వివిధ సామాన్లు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు బ్యాగులు తీసుకోవాలి. మరలా గిట్ట ఇంటింటికి పంపుతామమ్మా. దయచేసి ప్లాస్టిక్ నిషేధించాల్సిందిగా మీరు అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటూ, మరి అందరికీ మరొకసారి మరి సంక్రాంతి శుభాకాంక్షలు.